Hello everyone, welcome to Y D S Competitive World. ఈరోజు మనం వీడియోలో DISASTER MANAGEMENT, విపత్తు నిర్వహణ మరియు దుర్బలత్వం, మానవ నిర్మిత విపత్తుల గురించి ఎంసీక్యూస్ క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో చేయడం జరుగుతుందండి. ఇవి A P P S C, A B O, F B O, group one and endowments వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. DISASTER MANAGEMENT నుంచి ఇది పార్ట్ త్రీ వీడియో అండి. పార్ట్ వన్, పార్ట్ టూ అనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి జరిగిందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వాటి యొక్క links, part one, part two యొక్క లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. Please go and check it out. Part two video భూకంపాలు, సునామీలు, తుఫాన్లు, వరదలు, కరువు కారణాలు మరియు వాటి ప్రభావాల గురించి అయితే చేయడం జరిగిందండి. అక్కడ మిస్ అయిన కొన్ని క్వశ్చన్స్ పార్ట్ త్రీ వీడియోలో ఇక్కడైతే కొన్ని యాడ్ చేయడం అయితే జరుగుతుందండి. Please note that. And అలానే చాలామంది ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ వీడియో అయితే చేయమని అడుగుతున్నారండి. తప్పకుండా చేస్తామండి. మనకి ఇంతకుముందు ఇరవై ఆరు జిల్లాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు కొత్తగా మూడు జిల్లాలు అయితే యాడ్ అయినాయి. మొత్తం ఇరవై తొమ్మిది జిల్లాలు ఉన్నాయండి. ఈ అప్డేట్స్ మొత్తాన్ని మొత్తం ఒక వీడియో అప్డేట్స్తో రీసెంట్లీ వచ్చిన అప్డేట్స్తో కలిపి వీడియో చేయడం అయితే జరుగుతుందండి. మనకి కొత్తగా వచ్చిన ఆ మూడు జిల్లాలు ఏంటంటే మదనపల్లి, రంపచోడవరం, మార్కాపురం. ఇవన్నీ వీడియో ఇవన్నీ అప్డేట్స్తో కలిపి ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. అండ్ అలానే అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ గురించి అడుగుతున్నారండి. తప్పకుండా వీడియో చేస్తామండి. ఇయర్లీ కరెంట్ అఫైర్స్, ఈ ఇయర్ మొత్తంలో ఆంధ్రప్రదేశ్ current affairs yearly current affairs అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. Please encourage us and support us by hitting the like button, share button and subscribe button. Without any delay, let's get into the video. Based on seismic zoning map of India, Rann of Kutch and all northeastern states of India falls under which of the following zones? భారతదేశ భూకంప జోనింగ్ మ్యాప్ ఆధారంగా రాన్ ఆఫ్ కచ్ మరియు భారతదేశంలోని అన్ని ఈశాన్య రాష్ట్రాలు కింది వాటిలో ఏ జోన్ కిందకు వస్తాయి? And the answer is option four, zone five. భారతదేశ భూకంప జోనింగ్ మ్యాప్ ఆధారంగా రాన్ ఆఫ్ కచ్ మరియు భారతదేశంలోని అన్ని ఈశాన్య రాష్ట్రాలు జోన్ ఫైవ్ కిందకి వస్తాయి. National Disaster Management Plan, which provides a framework to the government agencies for all phases of disaster management cycle, was first released in which of the following years? విపత్తు నిర్వహణ చక్రంలోని అన్ని దశలకు ప్రభుత్వ సంస్థలకు ఒక చక్రాన్ని అందించే జాతీయ విపత్తు నిర్వహణ ప్రణాళికను మొదట ఏ సంవత్సరంలో విడుదల చేశారు?
And the answer is option one, two thousand sixteen. విపత్తు నిర్వహణ చక్రంలోని అన్ని దశలకు ప్రభుత్వ సంస్థలకు ఒక చక్రాన్ని అందించే జాతీయ విపత్తు నిర్వహణ ప్రణాళికను మొట్టమొదటి రెండు వేల పదహారులో విడుదల చేశారు. Which of the following is not a major activity in the pre-disaster stage of the disaster management cycle? విపత్తు నిర్వహణ చక్రంలో విపత్తు పూర్వ దశలో కింది వాటిలో ఏది ప్రధాన కార్యకలాపం కాదు? And the answer is option four, recovery, కోలుకోవడం. విపత్తు నిర్వహణ చక్రంలో విపత్తు పూర్వ దశలో కోలుకోవడం అనేది ప్రధాన కార్యకలాపం కాదు. Which of the following statements is incorrect regarding the applications of G I S in disaster management? విపత్తు నిర్వహణలో జిఐఎస్ అనువర్తనాలకు సంబంధించి క్రింది ప్రకటనలో ఏది తప్పు? And the answer is option four. G I S can be used to completely resolve complex social issues that arise during a disaster. విపత్తు సమయంలో తలెత్తే సంక్లిష్ట సామాజిక సమస్యలను పూర్తిగా పరిష్కరించడానికి జిఐఎస్ని ఉపయోగించవచ్చు. Choose the incorrect statement in the context of Geographical Information System G I S. భౌగోళిక సమాచార వ్యవస్థ జిఐఎస్ సందర్భంలో సరికాని ప్రకటనను ఎంచుకోండి. And the answer is option four. G I S can be used in accurate planning of camp locations, route planning and resource allocations. Camp స్థానాల యొక్క ఖచ్చితమైన ప్రణాళిక, మార్గ ప్రణాళిక మరియు వనరుల కేటాయింపులలో జిఐఎస్ ఉపయోగించబడదు. Approximately what percentage of India's landmass falls within Zone five, which is considered the most seismically active region? భూకంప సంబంధమైన అత్యంత చురుకైన ప్రాంతంగా పరిగణించబడే జోన్ ఫైవ్ పరిధిలోకి భారతదేశ భూభాగంలో సుమారు ఎంత శాతం వస్తుంది? And the answer is option three, eleven. భూకంప సంబంధమైన అత్యంత చురుకైన ప్రాంతంగా పరిగణించబడే జోన్ ఫైవ్ పరిధిలోకి భారతదేశ భూభాగంలో సుమారు పదకొండు శాతం వస్తుంది. In which of the following years was the National Disaster Management Authority of India constituted to lay down policies, lanes and guidelines for disaster management? విపత్తు నిర్వహణకు విధానాలు, మార్గాలు మరియు మార్గదర్శకాలను రూపొందించడానికి భారత జాతీయ విపత్తు నిర్వహణ ప్రదాత ఏ సందర్భంలో ఏర్పడింది?
And the answer is option one, two thousand five. విపత్తు నిర్వహణకు విధానాలు, మార్గాలు మరియు మార్గదర్శకాలను రూపొందించడానికి భారత జాతీయ విపత్తు నిర్వహణ ప్రదాత రెండు వేల ఐదు సంవత్సరంలో ఏర్పడింది. Which of the following is the single emergency number utilized by the Emergency Response Support System, a pan-India initiative to connect citizens with emergency services? పౌరులను అత్యవసర సేవలతో అనుసంధానించడానికి పాన్ ఇండియా చొరవ అయిన ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ ఉపయోగించే ఏకైక అత్యవసర నెంబర్ ఏది? And the answer is option three, one twelve. పౌరులను అత్యవసర సేవలతో అనుసంధానించడానికి పాన్ ఇండియా చొరవ అయిన ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ ఉపయోగించే ఏకైక అత్యవసర నెంబర్ నూట పదకొండు. Which of the following is an important application of Earth observation and communication satellites in disaster management? విపత్తు నిర్వహణలో భూమి పరిశీలన మరియు కమ్యూనికేషన్ ఉపగ్రహాల యొక్క ముఖ్యమైన అనువర్తనం ఏది? And the answer is option one, detecting, providing and delivering early warnings. ముందస్తు హెచ్చరికలను గుర్తించడం, అందించడం మరియు అందించడం. విపత్తు నిర్వహణలో భూమి పరిశీలన మరియు కమ్యూనికేషన్ ఉపగ్రహాల యొక్క ముఖ్యమైన అనువర్తనం detecting, providing and delivering early warnings. Which of the following statements is incorrect in the context of the assistance or help provided by G I S-based information tool to disaster managers? విపత్తు నిర్వహణలకు జిఐఎస్ ఆధారిత సమాచార సాధనాలు అందించే సహాయం సందర్భంలో క్రింది ప్రకటనలలో ఏది తప్పు? And the answer is option four. Directly provide details of individual victims and their correct locations. వ్యక్తిగత బాధితుల వివరాలు మరియు వారి సరైన స్థానాలను నేరుగా అందించండి. About what percentage of India's landmass is prone to earthquakes of moderate to very high intensity? భారతదేశ భూభాగంలో ఎంత శాతం భూభాగం మధ్యస్థం నుండి చాలా తక్కువ తీవ్రత కలిగిన భూకంపాలకు గురవుతుంది? And the answer is option one, fifty eight point six. భారతదేశ భూభాగంలో యాభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం భూభాగం మధ్యస్థం నుండి చాలా తక్కువ తీవ్రత కలిగిన భూకంపాలకు గురవుతుంది.
Approximately how many kilometers out of India's seven thousand five hundred sixteen kilometer long coastal line are prone to cyclones and tsunami? భారతదేశంలోని ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతంలో సుమారు ఎన్ని కిలోమీటర్లు తుఫాన్లు మరియు సునామీలకు గురవుతాయి? And the answer is option three, five thousand seven hundred kilometers. భారతదేశంలోని ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతంలో సుమారు ఐదు వేల ఏడు వందల కిలోమీటర్ల తుఫాన్లు మరియు సునామీలకు గురవుతాయి. Approximately what percentage of the agriculture land in India is prone to droughts in varying degrees? భారతదేశంలోని వ్యవసాయ భూముల్లో సుమారు ఎంత శాతం వివిధ స్థాయిలలో కరువులకు గురవుతుంది? And the answer is option four, sixty eight. భారతదేశంలోని వ్యవసాయ భూములలో సుమారు అరవై ఎనిమిది శాతం వివిధ స్థాయిలలో కరువులకు గురవుతుంది. Which of the following is not an objective of the National Policy on Disaster Management? కింది వాటిల్లో ఏది జాతీయ విపత్తు నిర్వహణ విధానం యొక్క లక్ష్యం కాదు? And the answer is option four, promoting a culture of preparedness only after a disaster occurs. విపత్తు సంభవించిన తర్వాత మాత్రమే సంసిద్ధత సంస్కృతిని ప్రోత్సహించడం. Which of the following can be considered as a role of geoinformatics in cyclone warning and management? తుఫాను హెచ్చరిక మరియు నిర్వహణలో జియో ఇన్ఫర్మేటిక్ ప్రాంతంగా పరిగణించబడినది ఏది? And the answer is option four, accurately predict all potential impacts of a cyclone, including death count. మరణాల సంఖ్యతో సహా తుఫాను యొక్క అన్ని సంభావ్య ప్రభావాలను ఖచ్చితంగా అంచనా వేయండి. And which year's Disaster Management Act did the National Institute of Disaster Management achieve the status of a statutory organization and become responsible for planning and promoting training and research in the area of disaster management in India? ఏ సంవత్సరం విపత్తు నిర్వహణ చట్ట ప్రకారం National Institute of Disaster Management ఒక చట్టబద్ధమైన సంస్థ హోదాను పొందింది మరియు భారతదేశంలో విపత్తు నిర్వహణ రంగంలో శిక్షణ మరియు పరిశోధనలను ప్రణాళిక చేయడం మరియు ప్రోత్సహించడానికి బాధ్యత వహించింది?
And the answer is option three, two thousand five. రెండు వేల ఐదు సంవత్సరంలో విపత్తు నిర్వహణ చట్ట ప్రకారం National Institute of Disaster Management ఒక చట్టబద్ధమైన సంస్థ హోదాను పొందింది మరియు భారతదేశంలో విపత్తు నిర్వహణ రంగంలో శిక్షణ మరియు పరిశోధనలను ప్రణాళిక చేయడం మరియు ప్రోత్సహించడానికి బాధ్యత వహించింది. Which of the following statements about cyclones in Andhra Pradesh are correct as per the Andhra Pradesh Flood Hazard Atlas of two thousand twenty-one? రెండు వేల ఇరవై ఒకటి నాటి ఆంధ్రప్రదేశ్ వరద ప్రమాద అట్లాస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తుఫాన్ల గురించి క్రింది ప్రకటనలో ఏది సరియైనది? A. Andhra Pradesh with its coastal line of nine seventy-four kilometers is more vulnerable to cyclone compared to other disasters. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం కలిగిన ఆంధ్రప్రదేశ్ ఇతర విపత్తులతో పోలిస్తే తుఫాన్లకు ఎక్కువగా గురవుతుంది. B. Andhra Pradesh is at risk of at least one year one cyclone one year on an average. Andhra Pradesh సగటున ప్రతి సంవత్సరం కనీసం ఒక తుఫాను ప్రమాదంలో ఉంది. C. Cyclones with moderate to severe intensity occurs every two to three years which result in huge damage to the state. ప్రతి రెండు నుండి మూడు సంవత్సరాలకు ఒక మోస్తరు నుండి తీవ్రమైన తీవ్రత కలిగిన తుఫాన్లు సంభవిస్తాయి. దీని ఫలితంగా రాష్ట్రానికి భారీ నష్టం జరుగుతుంది. D. Maximum number of cyclones hit the state during the month of October and November. October మరియు నవంబర్ నెలలో గరిష్ట సంఖ్యలో తుఫాన్లు రాష్ట్రాన్ని తాకాయి. And the answer is option four, A, B, C and D. Andhra Pradesh with a coastal line of nine seventy-four kilometers is more vulnerable to cyclone compared to other disaster. Andhra Pradesh is at risk at least one cyclone one year on an average. Cyclones with moderate to severe intensity occurs with two or three years, which result in huge damage to the state. Maximum number of cyclones hit in the state during the month of October and November. Which of the following statements about flood season pattern of Andhra Pradesh is correct? Andhra Pradesh వరద సీజన్ నమూనాల గురించి క్రింది ప్రకటనలు ఏది సరి అయినది? A. As the state gets contribution from the both southwest as well as the northeast monsoons, the period of flood season extends from first June to thirty-first October in northern coastal Andhra Pradesh, Godavari and Krishna. రాష్ట్రం నైరుతి మరియు ఈశాన్య ఋతుపవనాల నుండి సహకారాన్ని పొందుతుంది కాబట్టి ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, గోదావరి మరియు కృష్ణాలలో వరద కాలం జూన్ ఒకటి నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది. B. South of Krishna, the flood season further extends up to thirty-first December every year. కృష్ణకు దక్షిణంగా వరద కాలం ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు విస్తరించి ఉంటుంది.
And the answer is option three, both A and B. As the state gets contribution from the both southwest as well as northeast monsoons, the period of flood season extends from first June to thirty-first October in northern coastal Andhra Pradesh, Godavari and Krishna. రాష్ట్రం నైరుతి మరియు ఈశాన్య ఋతుపవనాల నుండి సహకారాన్ని పొందుతుంది కాబట్టి ఉత్తర కోస్ కోస్తాంధ్రప్రదేశ్, గోదావరి మరియు కృష్ణాలలో వరదల కాలం జూన్ ఒకటి నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది. B. South of Krishna, the flood season further extend up to thirty-first December every year. కృష్ణకు దక్షిణంగా వరదల కాలం ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు విస్తరించి ఉంటుంది. Which of the following matches about disasters and their nodal agencies for forecast in India are correct? భారతదేశంలోని విపత్తుల అంచనా కోసం వాటి నోడల్ ఏజెన్సీల గురించి క్రింది వాటిలో ఏది సరి అయినది? A. Cyclone, Indian Meteorological Department, తుఫాను, భారత వాతావరణ శాఖ. B. Floods, Central Water Commission, వరదలు, కేంద్ర జల commission. C. Landslides, Geological Survey of India, కొండచర్యలు విరిగిపడడం, భారత geological survey. D. Tsunami, Indian National Centre for Oceanic Information Services. Tsunami, Indian National Centre for Oceanic Information Services. And the answer is option four. A, B, C and D are correct. Cyclone, Indian Meteorological Department. Floods, Central Water Commission. Landslides, Geological Survey of India. Tsunami, Indian National Centre for Oceanic Information Services. Which of the following is the safest place to be during an earthquake if one is outdoors? భూకంపం వచ్చినప్పుడు బయట ఉంటే కింది వాటిలో ఏది సురక్షితమైన ప్రదేశం? And the answer is option two, in an open field away from buildings. భవనాలకు దూరంగా బహిరంగ ప్రదేశంలో. భూకంపం వచ్చినప్పుడు బయట ఉంటే భవనాలకు దూరంగా బహిరంగ ప్రదేశంలో ఉండడం సురక్షితమైన ప్రదేశం. Which of the following measures is suggested for flood mitigation? వరద నివారణకు కింది వాటిలో ఏది సూచించబడింది? And the answer is option two, proper desilting of rivers. నదుల పూడిక తీయడం. Which of the following is the primary goal of mitigation efforts in disaster management? విపత్తు నిర్వహణలో ఉపశమన ప్రయత్నాల ప్రాథమిక లక్ష్యం కింది వాటిలో ఏది?
And the answer is option two. To reduce the damaging effects of unavoidable emergencies. తప్పనిసరిగా అత్యవసర పరిస్థితుల యొక్క హానికరమైన ప్రభావాలను తగ్గించడానికి. Which of the following is community based disaster management? కింది వాటిలో కమ్యూనిటీ ఆధారిత విపత్తు నిర్వహణ ఏది? And the answer is option three. Involving local people in disaster preparedness and response. విపత్తు సంసిద్ధత మరియు ప్రతిస్పందనలో స్థానిక ప్రజలను పాల్గొనేలా చేయడం. What is the role of G I S in disaster prevention? విపత్తు నిర్వహణలో జిఐఎస్ పాత్ర ఏమిటి? And the answer is option one. Managing large amount of data for vulnerability and hazard assessment. దుర్బలత్వం మరియు ప్రమాద అంచనా కోసం పెద్ద మొత్తంలో డేటాను నిర్వహించడం. Which of the following is the nodal ministry for handling epidemics in India? భారతదేశంలో అంటువ్యాధులను నిర్వహించడానికి నోడల్ మంత్రిత్వ శాఖ ఏది? And the answer is option three. Ministry of Health and Family Welfare. ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ. Which of the following is an example of disaster mitigation? కింది వాటిలో విపత్తు తగ్గింపుకు ఉదాహరణ ఏది? And the answer is option one. Public education. ప్రజా విద్య. Which stage of the disaster management cycle does vulnerability analysis occurs? విపత్తు నిర్వహణ చక్రంలో ఏ దశలో దుర్బలత్వ విశ్లేషణ జరుగుతుంది? And the answer is option two. Mitigation. తగ్గించడం. విపత్తు నిర్వహణ చక్రంలో మిటిగేషన్ తగ్గించడం దశలో దుర్బలత్వ విశ్లేషణ జరుగుతుంది. Which of the following tool is used to identify the location and routes that provide the fastest response to emergency needs like a hospital, fire station, and so on during disasters such as earthquake? భూకంపం వంటి విపత్తుల సమయంలో ఆసుపత్రి, అగ్నిమాపక కేంద్రం వంటి అత్యవసర అవసరాలకు వేగవంతమైన ప్రతిస్పందనను అందించే ప్రదేశం మరియు మార్గాలను గుర్తించడానికి కింది వాటిలో ఏది ఉపయోగించబడుతుంది?
And the answer is option one, G I S based network analysis tool. G I S ఆధారిత నెట్వర్క్ విశ్లేషణ సాధనం. భూకంపం వంటి విపత్తుల సమయంలో ఆసుపత్రులు, అగ్నిమాపక కేంద్రం వంటి అత్యవసర అవసరాలకు వేగవంతమైన ప్రతిస్పందనను అందించే ప్రదేశం మరియు మార్గాలను గుర్తించడానికి ఉపయోగించేది G I S based network analysis tool. Which of the following band of electromagnetic spectrum is best suited for satellite remote sensing of cloud covered disaster affected area because of its ability to penetrate clouds? మేఘాలలోకి చొచ్చుకుపోయే సామర్థ్యం ఉన్నందున మేఘాలతో కప్పబడిన విపత్తు ప్రభావిత ప్రాంతం యొక్క ఉపగ్రహ రిమోట్ సెన్సింగ్కు విద్యుదయస్కాంత వర్ణపటనంలోని కింది బ్యాండ్ ఏది బాగా సరిపోతుంది? And the answer is option one, visible, కనిపించే. Visible band of electromagnetic spectrum is best suited for satellite remote sensing of cloud-covered disaster affected area because of its ability to penetrate clouds. For the prevention hazards of earthquakes, the best way to identify is భూకంపాల నివారణ ప్రమాదాలను గుర్తించడానికి ఉత్తమ మార్గం. And the answer is option two, drop, cover, hold. వదిలివేయడం, కవర్ చేయడం, పట్టుకోవడం. భూకంపాల నివారణ ప్రమాదాలను గుర్తించడానికి ఉత్తమ మార్గం వదిలివేయడం, కవర్ చేయడం, పట్టుకోవడం.